హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పవన్ కళ్యాణ్ నటించిన they call him O G బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ప్రదర్శన కొనసాగిస్తోంది. తొమ్మిది రోజుల్లోనే భారీ వసూళ్లు రాబట్టిన ఈ చిత్రం కాంతార చాప్టర్ ఒకటి పోటీని తట్టుకుని దూసుకుపోవటం విశేషం. బ్రేక్ ఈవెన్కు చేరువలో ఉన్న ఓజీ వారాంతంలో మరింత ప్రభంజనం సృష్టించనుంది. సుజీత్ gangster drama they call him O G మొదటి వారంలో బాక్సాఫీస్ వద్ద అద్భుత ప్రదర్శన ఇచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదలై ఇరవై నాలుగున పెయిడ్ ప్రీమియర్లతో ఈ పవన్ కళ్యాణ్ సినిమా ఏడు రోజుల్లోనే నూట అరవై కోట్ల రూపాయలు దాటింది. ఎనిమిదో రోజు కూడా ఈ చిత్రానికి అదిరిపోయే వసూళ్లు వచ్చాయి. ఇక శుక్రవారం తొమ్మిదో రోజు they call him O G Telugu occupancy ఇరవై తొమ్మిది ఎనభై తొమ్మిదిగా ఉంది. ఉదయం షోలకు ఇరవై రెండు డెబ్బై తొమ్మిది, మధ్యాహ్నం షోలకు ముప్పై ఆరు తొంభై ఎనిమిది ప్రేక్షకులు హాజరయ్యారు. ఈ సినిమా రెండో వారంలో కూడా మంచి ఆక్యుపెన్సీని సాధించడం విశేషం. సినిమాకి ఇంకా ఆదరణ ఉందంటే మామూలు విషయం కాదు. సాధారణంగా కమర్షియల్ చిత్రాలు మొదటి వారంలోనే క్లోజ్ అవుతుంటాయి. పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఓజీ మూవీ తొమ్మిదో రోజు కూడా సత్తా చాటింది. ఈ చిత్రానికి ఇంకా మంచి కలెక్షన్లు రావడం విశేషం. ఇక తొమ్మిదో రోజు ఈ మూవీ సుమారు మూడు రూపాయలు ఎనభై ఒకటి రావడం విశేషం. దాదాపు ఆరున్నర కోట్ల గ్రాస్ రాబట్టింది. ఓవైపు కాంతార రెండు నడుస్తుండగా ఈ చిత్రానికి ఇంతటి కలెక్షన్లు రావడం ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. దీంతో ఇప్పటివరకు ఈ మూవీ తొమ్మిది రోజుల్లో దాదాపుగా నూట డెబ్బై ఒకటి రూపాయలు యాభై ఎనిమిది కోట్లు రాబట్టడం విశేషం. ప్రపంచవ్యాప్తంగా ఇది రెండు వందల డెబ్బై ఒకటి కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లని సాధించింది. ఆల్మోస్ట్ ఈ సినిమా బ్రేక్ ఈవెన్కి దగ్గరగా ఉంది. ఈ శనివారం ఆదివారాల కలెక్షన్లు పెరిగితే సినిమా సేఫ్లోకి వెళ్తుంది. మరి అది సాధ్యమేనా అనేది చూడాలి. ప్రస్తుతం థియేటర్లలో కాంతారహ చాప్టర్ ఒకటి సందడి చేస్తోంది. ఈ సినిమాకి మిశ్రమ స్పందన లభించినా కాంతారకి ప్రీక్వెల్గా రావడంతో ఆడియన్స్లో క్రేజ్ ఉంది. అది కలెక్షన్ల విషయంలో హెల్ప్ అవుతుంది. దీనికి తోడు పండగ సెలవులు ఉండటంతో సినిమాని జనం చూస్తున్నారు, బాగానే ఆదరిస్తున్నారు. ఈ ఆదివారం వరకు ఈ మూవీ ప్రభావం ఉండనుంది. ఈ క్రమంలో కాంతారా రెండు ఎఫెక్టున్నా కూడా ఓజీ సినిమాకి అదిరిపోయే వసూళ్లు వస్తున్నాయి. ఇది ఓజీ టీంకి హ్యాపీగా అనిపించే విషయం. ఓ రకంగా ఓజీ చాలా చోట్ల కాంతారా రెండు కలెక్షన్లకి దెబ్బ కొడుతుందని సమాచారం. ఓజీ మూవీని దర్శకుడు సుజీత్ ఆద్యంతం స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందించారు. ముంబయి గ్యాంగ్స్టర్ నేపథ్యంలో సినిమాని మలిచారు. ఇందులో పవన్ ఓజాస్ గాంభీరగా గ్యాంగ్స్టర్గా ఆకట్టుకున్నారు. ఆయన స్టైలిష్ యాక్టింగ్, యాక్షన్ సీన్లు అదిరిపోయాయి. ఆడియన్స్కి పూనకాలు తెప్పించాయి. పవన్ ఫ్యాన్స్ సినిమాని బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా ఏళ్ల తర్వాత పవన్ని తమకు కావాల్సిన విధంగా, తాము కోరుకున్న విధంగా కనిపించడంతో వారంతా పండగ చేసుకుంటారు. థియేటర్ పవన్ మేనియాకి ఫిదా అవుతున్నారు. దీంతో ఈ మూవీ భారీ వసూళ్ల దిశగా వెళ్తోంది. ఈ చిత్రంతో పవన్కి జోడీగా ప్రియాంక మోహన్ నటించింది. ప్రకాష్ రాజ్, ఇమ్రాన్ హష్మీ, అర్జున్ దాస్, తేజ్ సప్రూ, శ్రియారెడ్డి కీలక పాత్రలు పోషించారు. డివివి దానయ్య నిర్మించారు. ఓజీ తొమ్మిది రోజులు పూర్తి చేసుకుని బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటింది. కాంతార చాప్టర్ ఒకటి వంటి పెద్ద సినిమా పోటీలోనూ పవన్ కళ్యాణ్ చిత్రం మంచి వసూళ్లను సాధించడం సినిమా పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది.